హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మేకయి లివర్, కిడ్నీస్ అన్నీ కలిపి కర్రీ అయితే చేస్తున్నాను. అయితే ఫ్రెష్గా వెజిటేబుల్స్ తెచ్చారు, అందులో మునక్కాడలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మునక్కాడలు వేసి ఆ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇవి మటన్లోని లివర్, కిడ్నీస్ అన్నీ కలిపి తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇవన్నిటిని మంచిగా కొంచెం ఉప్పు వేసి మంచిగా వాష్ చేసి పెట్టాను. ఇక్కడ లివర్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇలా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా ఫ్రెష్గా వేసుకుంది అయితే. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ దాకా నేనైతే యాడ్ చేసుకున్నాను. సరిపడంత ఉప్పు వేసుకోవాలి, మీ టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకోండి. అలానే సరిపడంత కారం, కొంచెం కారం ఎక్కువ వేస్తే దీనికి టేస్ట్ బాగుంటుంది. అలానే ధనియాల పొడి, అలానే గరం మసాలా, ఇది ఇంట్లో చేసిన గరం మసాలా. కొన్ని ధనియాలు కలిపి చేశాను, అందుకే కొంచెం 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. అలానే పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి, మంచిగా ముక్కకు మసాలా అంతా బాగా పట్టాలి. మసాలా అంతా పట్టించాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మంచిగా వేడైపోయాక ఉల్లిపాయలు మంచిగా ఫైన్గా కట్ చేసుకున్నాను. నేను ఒక 4 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఇలా కొంచెం ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు అనేటివి. ఇక్కడ ఒక్కసారి వేసేసి ఇలా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. కొంచెం ఉల్లిపాయలు మనకు సాఫ్ట్గా అయిపోవాలి. ఆ తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు చూసారా, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇలా మూత తీసేసి కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇక్కడ ఉల్లిపాయలు చూసారా, కొంచెం ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్, ఫుల్గా కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న ఈ లివర్ ఉంది కదా, లివర్ కిడ్నీస్ ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ని ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసినాక ఇలా అయిపోతుంది మనకు. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి.
చూసారా, ఇలా దగ్గరికి కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అలానే మునక్కాడలు వేసుకోవాలి. ఇలా పొట్టు తీసి వేస్తున్నాను మునక్కాడలు అయితే నేనైతే ఇక్కడ. అలానే టమాటోలు ఒక 2 టమాటోలు, దీనివల్ల గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది. వేసేసి ఇలా కలిపేసుకోవాలి. మునక్కాడల టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మంచిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. కష్టపడి వంట చేస్తున్నా అని మా హస్బెండ్ అయితే నిమ్మకాయ రసం చేశారు, తాగుతున్నాను. ఇలా మధ్యలో మధ్యలో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మస్తు హ్యాపీగా వంట చేసుకోవచ్చు. మీకు కూడా మీ హస్బెండ్స్ ఇలానే హెల్ప్ చేస్తారా? కమెంట్ చేయండి. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది మనకు. అలా కాకుండా ఇలా తీస్తూ కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఒక 15 నిమిషాలు మంచిగా దీన్ని దగ్గర రానివ్వాలి. ఇక్కడ 10 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోయింది కొంచెం. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేయడం వల్ల గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది, థిక్గా వస్తుంది. సో కొబ్బరి పొడి ఉన్న కొంచెం ఒక్కసారి అలా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి వేసినాక ఒకటే నిమిషం అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే ఈ మునక్కాడలును అలానే లివర్ అనేది కొంచెం ఉడకాలి. మనకు చూడడానికి ఉడికినట్టు అనిపిస్తుంది కానీ ఉడకదు. కొంచెం సేపు ఇలా వాటర్ వేసి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 10 to 15 minutes మళ్ళీ మూత పెట్టి దీన్ని దగ్గరికి వచ్చే వరకు మంచిగా మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలి. ఇక్కడ గ్రేవీ అయితే దగ్గరికి చేయట్లేదు నేను, కొంచెం అంటు సూప్ కన్నా కొంచెం ఎక్కువనే గ్రేవీ లాగానే ఉంచుతున్నాను, మరీ దగ్గరికి అయితే చేయట్లేదు. ఎందుకంటే మా హస్బెండ్ ఇలానే చేయమన్నారు, సో ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా మునక్కాడ కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. దగ్గరికి వచ్చాక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. ఇది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ఈ లివర్ కర్రీ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మునక్కాడలు కూడా ఇందులో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.